జై శ్రీరామ్. Ayodhya Ram మందిరంలో బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం పూర్తయింది. మరి టీవీలలో మనందరం బాలరాముణ్ణి చూస్తూ ఆ సుందర దరహాస వదనాన్ని గమనిస్తూ మరోపక్క ఆపాదమస్తకం రాముల వారికి అలంకరించిన స్వర్ణాభరణాలను మణులను చూసి ఆశ్చర్యానందాలకు లోనయ్యాము. తనివితీరా మన కళ్లతో చూస్తూ ఆనంద భాష్పాలు రాల్చిన వాళ్ళం కూడా ఉన్నాం. మరి స్వామివారి దుస్తులు ఎవరు డిజైన్ చేశారు? స్వామివారి స్వర్ణాభరణాలు ఎవరు డిజైన్ చేశారు? ఎలా డిజైన్ చేశారు? కాలి నుంచి తల వరకు ఏ ఏ ఆభరణాలున్నాయి? అవన్నీ మనం ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో చాలా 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 ఆసక్తికరంగాను ఆద్యంతము అలరించబోతోంది, అద్భుతంగా ఉండబోతోంది. సంపూర్ణంగా ఈ వీడియో మీరు చూస్తారు అని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయడం మర్చిపోకండి. అలాగే మా ఛానల్ నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి, ఏమాత్రం ఆలస్యం చేయకండి. అయోధ్యకు సంబంధించిన ఇంకా ఇతర వీడియోలు ఉన్నాయి, ఇంకా వస్తాయి. ఇక విషయానికొస్తే స్వామివారికి ఎటువంటి స్వర్ణాభరణాలు తయారు చేయించాలి అన్న ఆలోచన రాగానే వెంటనే వాల్మీకి రామాయణము, రామ్చరిత్మానస్, ఆధ్యాత్మ రామాయణము, ఆలవందారు స్తోత్రము వీటన్నింటి మీద అత్యంత లోతైన పరిశోధన జరిగింది. కేవలం స్వామివారి ఆభరణాలు ఎలా ఉండాలి అన్న పరిశోధన జరిగింది. అయోధ్య శ్రీ రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఈ పరిశోధనకు కావాల్సినటువంటి వ్యక్తులను సంప్రదించి మరి ఈ పరిశోధన ప్రారంభించింది. ఆ తర్వాత అయోధ్యవాసి అయిన కవి యతీంద్ర మిశ్రా వారు ఈ పరిశోధనను పూర్తిగా సంకలనం చేసి వారి డైరెక్షన్లో స్వర్ణాభరణాలు ఎలా ఉండాలి అని ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ తర్వాత లక్నోకు చెందిన జ్యువెలర్స్ హర్షహాయిమల్ శ్యామ్లాల్ అనే జ్యువెలర్స్ ఈ స్వర్ణ ఆభరణాలను తయారు చేశారు. అలాగే స్వామివారి దుస్తులను ఢిల్లీకి చెందిన టెక్స్టైల్ డిజైనర్ మనీష్ త్రిపాఠి అయోధ్యాధామ్ వారితో కలిసి పనిచేస్తూ ఆయన డిజైన్ చేశారు. ఇక శ్రీ రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ చెబుతున్న దాని ప్రకారము ఇప్పుడు మనం స్వామివారి ఒక్కొక్క ఆభరణం గురించి మాట్లాడుకోబోతూ ఉన్నాం. ముందుగా స్వామివారి పాదాలకు నమస్కరించి ఒకసారి గమనించండి. స్వామివారు అంటే బాలరాముడు పద్మంపై నిలబడి ఉన్నారు. చాలా చక్కగా అందమైనటువంటి కమలాన్ని శిల్పంలో మనం దర్శించవచ్చు. కమలంపై స్వామివారు నిలబడి ఉన్నారు. అంతేకాకుండా ఆ కమలాన్ని కూడా అందంగా అలంకరించడం కోసం ఒక స్వర్ణంతో చేయబడినటువంటి దండను తయారు చేసి మరి స్వామివారి పాదాల కింద ఉన్న కమలానికి అమర్చారు.
ఇక స్వామివారు బాలరాముడు 5 సంవత్సరాల వయస్సున్నటువంటి రాములల్లా కాబట్టి ఆడుకోవడం కోసము అన్నట్టుగా వెండితో తయారు చేసిన సాంప్రదాయకమైన ఆట వస్తువులను అక్కడ ఉంచారు. వెండితో చేసిన ఏనుగును, వెండితో చేసిన అశ్వాన్ని, వెండితో చేసిన ఒంటె, అలాగే వెండితో చేసిన ఒక బండి, అలాగే వెండితో చేసిన బొంగరం, ఇవన్నీ కూడా రాములల్లా ఆడుకోవడం కోసము అన్నట్టుగా గర్భాలయంలో ఉంచారు. అంతేకాదు, తర్వాత రాములవారి నుదుటి మీద అత్యద్భుతమైన సాంప్రదాయికమైనటువంటి తిలకం మనకు కనిపిస్తోంది. ఊర్ధ్వపుండ్రము అని చెప్పి పిలుస్తాం. వైష్ణవ తిలకం ధరింపచేయడం కోసము వజ్రాలను ఉపయోగించారు. మనకు తెలుపు రంగులో కనిపిస్తున్నవన్నీ కూడా వజ్రాలు. మధ్యలో కనిపిస్తోంది చూసారా, కుంకుమ బదులుగా కెంపులను ఉపయోగించారు. ఇంగ్లీష్లో రూబీస్ అంటాం. ఇక స్వామివారి నయనాల గురించి అంటే కళ్ళ గురించి మనం మాట్లాడుకుందాం. స్వామివారి నయనాలు కమల నయనములు. ఆ విధంగా స్వామివారి నయనాలను చెక్కవలసి ఉంటుంది అని శిల్పి అరుణ్ యోగరాజుకు శ్రీరామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ సూచించింది. ఆ విధంగానే స్వామివారి నయనాలు కమల నయనములుగా ఉండే విధంగా తీర్చిదిద్దారు శిల్పి అరుణ్ యోగిరాజ్. అందుకే అండి ఆ కళ్లను మనం చూస్తూ ఉంటే ఎంతసేపైనా ఇంకా ఆ కళ్లను చూడాలి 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 అని చెప్పి మనకు అనిపిస్తోంది. అన్నట్టు స్వామివారికి పుండరీకాక్షుడు అన్న నామం ఉండనే ఉంది. శ్రీమన్నారాయణునికి పుండరీకము అంటే తామర పుష్పము, లేదు కమలం పువ్వు, పద్మము, మీరు ఏమన్నా పిలవండి, పుండరీకాక్షుడు అని చెప్పి పిలుస్తారు. కమల నయనుడు అన్నట్టు యోగి ఆదిత్యనాథ్ గారు కూడా అయోధ్యలో ఉపన్యాసమిస్తూ వారు ఈ కమల నయనాల గురించి ప్రస్తావించడం మనం గమనించవచ్చు. అలాగే శృతులలోకి మనం వెళితే చాందోగ్య ఉపనిషత్తులో పరమాత్మ కన్నులు ఎలా ఉంటాయి, తస్య యథా కప్యాసం పుండరీకమేవ మక్షిణి అని శృతులలో వర్ణింపబడి ఉంది. దీనికే రామానుజాచార్యుల వారు వ్యాఖ్యానం కూడా రాశారు, భాష్యం రాశారు. గంభీరాంబస్సముద్భూత సంమృష్టనాళ రవికర వికసిత పుండరీక దళ అమలాయతేక్షణ అని రామానుజాచార్యుల వారు కీర్తించారు స్వామివారి కన్నులను. తర్వాత ముకుట్ లేదా కిరీటము, ఇంగ్లీష్లో క్రౌన్ అంటాం. ఒక్కసారి గమనించండి, ఉత్తర భారత సాంప్రదాయం మనకు ఈ కిరీటంలో కనిపిస్తోంది. ఈ కిరీటము స్వర్ణమయమై ఉన్నది. అందులో కెంపులు ఉపయోగించారు, మరకతములు ఉపయోగించారు, వజ్రాలు ఉపయోగించారు. అలాగే ఈ కిరీటం యొక్క మధ్య భాగములో రాములవారు సూర్యవంశానికి చెందినటువంటి రాజు కాబట్టి సూర్య భగవానుణ్ణి ఒక గుర్తులాగా చాలా అద్భుతంగా మలిచారు. కిరీటంలో మనం చూడొచ్చు. కిరీటాన్ని మనం జూమ్ చేశామంటే చాలా చక్కగా మనకు కనిపిస్తాడు సూర్య భగవానుడు. అలాగే కిరీటానికి కుడివైపు భాగంలో గనక మనం గమనిస్తే ముత్యాలు చాలా అందంగా ఒక కుచ్చులాగా అల్లి అలా వేలాడుతూ ఉన్నాయి.
కుడివైపు కిరీటానికి ముత్యాల కుచ్చు అలా వేలాడుతోంది కాబట్టి మనకు స్వామివారి కుడివైపు ఉన్న కర్ణాభరణము అంత స్పష్టంగా కనిపించడం లేదు ఫోటోలో. సైడ్ యాంగిల్లో చూస్తేనే కుడివైపున్న కర్ణాభరణం కనిపిస్తుంది. అందుకని ఈ ఫోటోలో సరే ఎడంవైపు ఉన్న కర్ణాభరణాన్ని ఒకసారి గమనించండి. కుండలములు అని చెప్పి పిలుస్తాం, కర్ణాభరణములు అని చెప్పి పిలుస్తాం కదా. చాలా అద్భుతంగా అండి. పీకాక్ మోటివ్స్ అని చెప్పి పిలుస్తారు. స్వర్ణము, వజ్రములు, కెంపులు, మరకతములు వీటన్నింటినీ ఉపయోగించి మయూర కుండలములను తయారు చేసి మరీ అమర్చారు. ఇక స్వామివారి వస్త్రం దగ్గరికి వద్దాం. స్వామివారు అనగానే మనకు ఠక్కున గుర్తు రావాల్సింది పీతాంబరము. స్వామివారు పీతాంబరాన్ని ధరిస్తారు. అందుకే రామ్ లల్లాకు పీతాంబరాన్ని ధరింపజేశారు. అందుకోసం బెనారసీ ఫ్యాబ్రిక్ను ఉపయోగించారు. పీతాంబరం అంటే ఏమీ లేదండి, పసుపు రంగులో ఉన్న ధోతి. అలాగే ఎర్రని జరి అంచు మనకు కనిపిస్తోంది. స్వామివారి పీతాంబరం గురించి అబ్బో మనకు పురాణాలలో, ఇతిహాసాలలో చాలా చాలా చోట్ల ఉన్నది. సశంఖ చక్రం సగదాసి శారంగం పీతాంబరం కౌస్తుభ వత్స చిహ్నం శ్రియా సమేతోజ్వల శోభితాంగం విష్ణుం సదాహం శరణం ప్రపద్యే. పీతాంబరం, విష్ణు అనగానే పీతాంబరం. అలాగే వరాహస్వామివారు శ్రీమన్నారాయణుని అవతారమే కదా, పీతాంబరం. నరసింహస్వామివారు పీతాంబరంలో ఉంటారు. మనకు భాగవతంలో వర్ణన కనిపిస్తుంది వరాహస్వామివారిది, నరసింహస్వామివారిది. అలాగే శ్రీరాముడు పీతాంబరం. తులసీదాసు రచిస్తారండి విశ్వామిత్రుని వెంట వెళుతున్నటువంటి రామలక్ష్మణులలో రాముని వర్ణిస్తూ అరుణ నయన ఉర బాహు బిసాల నీల జలజ తను శ్యామతమాల కటిపట పీత కసి ఉరబాధ రుచిర చాప సాయక దుహుహోతా అని చెప్పి మనకు కనిపిస్తుంది. ఇందులో స్వామివారి నయనాలను వర్ణించడం, దాంతోపాటు స్వామివారు పీతాంబరాన్ని ధరించి ఉన్నారు అని తులసీదాస్ రామాయణంలో వర్ణించారు. అలాగే కృష్ణ భగవానుడు పీతాంబరంలో ఉంటాడు. మనకు టీవీ సీరియల్ అండి, రామానంద్ సాగర్ గారు తీసిన సీరియల్ మనం గమనిస్తే తులసి రామాయణాన్ని, వాల్మీకి రామాయణాన్ని చక్కగా అనుసరిస్తూ రాముడు అడవులకు వెళ్లడం కంటే ముందు రాచ దుస్తుల్లో ఉంటాడు కదా. ఎప్పుడు మీకు రాముల వారిని చూపించినా అత్యధిక శాతం పీతాంబరంలో చూపిస్తారు రామానంద్ సాగర్ గారు. ఇక కంకణములు, ఒక్కసారి స్వామివారి చేతులను గమనించండి. కంగన్ అని చెప్పి పిలుస్తారు, కంకణములు అని చెప్పి పిలుస్తారు. కొన్ని చోట్ల కడియాలు అంటారు, చేతుల కడియాలు. మనం కంకణములు, స్వర్ణ కంకణములు. ఆ కంకణములలో వివిధ రకములైన మణులు పొదగబడి ఉన్నాయి. అలాగే స్వామివారి వామహస్తాన్ని ఒకసారి గమనించండి, అంటే ఎడమ చేతిని గమనించండి. చేతిలో బంగారంతో చేయబడి ఉన్నటువంటి ధనస్సును స్వామివారు ధరించి ఉన్నారు. ఆ ధనస్సుకు ముత్యములు, కెంపులు, మరకతములు చాలా అందంగా అమర్చబడి ఉన్నాయి. స్వామివారి కుడి చేతిని గమనించండి, అందులో స్వర్ణమయమైన బాణం మనకు కనిపిస్తోంది. అలాగే కాంచి అంటాం, లేదు కరదాని అంటాం, లేదు ఇంగ్లీష్లో చెప్పాలంటే వేస్ట్ బ్యాండ్ అంటారు. చక్కగా మన తెలుగులో చెప్పాలంటే వడ్డాణము అని చెప్పి మనం పిలుస్తాం. స్వామివారి వడ్డాణాన్ని ఒక్కసారి గమనించండి. స్వర్ణమయమై ఉన్నది, అందులో వజ్రాలున్నాయి, కెంపులున్నాయి, ఒక పక్క ముత్యాలున్నాయి, మరకతాలు ఉన్నాయి. వివిధ రకములైన జెమ్స్తో స్టడ్డింగ్ చేయబడి అత్యద్భుతంగా వడ్డాణం మనకు కనిపిస్తోంది. అంతేకాదు, వడ్డాణానికి ఒకవైపు ముత్యాలు, కెంపులు, మరకతములు అలా అందంగా వ్రేలాడుతూ ఉన్నాయి. ఇక వైజయంతి మాల లేదు విజయమాల అని కూడా పిలుస్తారు. స్వామివారి నగలు గనక మనం గమనిస్తే అందులో మెడలో ధరించినటువంటి నగలల్లో మూడవ నగ లేదు అతి పొడవైనటువంటి ఆ నెక్లెస్ నగ మనకు కనిపిస్తోంది. అదే వైజయంతి మాల స్వర్ణముతో చేయబడి ఉన్నది, కెంపులతో స్టడ్డింగ్ చేయబడి ఉన్నది. అంతేకాకుండా వైష్ణవ సాంప్రదాయంలో సుదర్శన చక్రము, పద్మము, శంఖము, మంగళ కలశము ఇవన్నీ ఏ విధంగా అయితే స్వామివారి గుర్తులుగా ఉపయోగిస్తూ ఉంటారో సరిగ్గా అలా ఈ స్వర్ణమయమైన వైజయంతి మాలలో చక్రము, పద్మము, శంఖము, మంగళ కలశము వచ్చే విధంగా అందంగా తీర్చిదిద్దారు. అంతేకాకుండా స్వామివారు పుష్పాలంకృతుడై ఉన్నారు. ఆ పుష్ప అలంకరణలో కూడా కమలములు, చంపకములు, పారిజాతములు, కుందములు, తులసీదళములు ఉపయోగించారు. ఇక వైజయంతిమాల విషయానికొస్తే భాగవతం చతుర్థ స్కందములో శివుడు దక్షుడిని క్షమించిన తర్వాత ఇక దక్షయజ్ఞం పరిసమాప్తం అవుతుంది. ఆ పరిసమాప్తమయ్యే సమయంలో నారాయణుడు ప్రత్యక్షం అవుతాడు. అప్పుడు పోతన్న గారు అంటారండి, వైజయంతి ప్రభల్ వన్నెచూప హాటక రత్న కిరీట కోటి ప్రభల్ అని చెప్పి. అంటే వైజయంతిమాల కాంతులను ప్రసరిస్తూ ఉండగా రత్నాలు పొదగబడిన స్వర్ణమయమైన కిరీటపు కాంతులు సూర్యుని వెలుగులతో అతిశయిస్తూ ఉంటే స్వామివారు దర్శనమిచ్చారు అని చెప్పి అంటారు. అంటే వైజయంతి మాల చాలా చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. అలాగే బెనారసి ఫ్యాబ్రిక్ను ఉపయోగించి అంగవస్త్రాన్ని తయారు చేశారు. స్వర్ణమయమైన జరి అంచు ఉన్నది. అలాగే వైష్ణవ సాంప్రదాయంలో ఉన్నటువంటి శంఖము, పద్మము, చక్రము, మయూరము అవన్నీ కూడా ఈ అంగవస్త్రం మీద చాలా చక్కగా డిజైన్ చేసి కుట్టారు. కంఠహారము ఒకసారి గమనించండి, ముత్యాలతో మనకు కనిపిస్తోంది. మధ్యలో అద్భుతమైన ఒక కెంపు కనిపిస్తోంది. అలాగే కంఠాభరణము సూపరులందరినీ ఆశ్చర్యచకితులను చేసినటువంటి కంఠాభరణం ఉన్నదండి. ఒకసారి గమనించండి, అర్ధచంద్రాకృతిలో ఈ కంఠాభరణం నెక్లెస్ కనిపిస్తూ ఉన్నది, స్వర్ణమయమై ఉన్నది. దాంతోపాటు వివిధములైన మణులు పొదగబడి ఉన్నది. మధ్యలో సూర్యభగవానుడు ఈ కంఠాభరణం మీద చాలా అందంగా తీర్చిదిద్దబడి ఉన్నాడు. అంతేకాదు, ఈ కంఠాభరణంలో వజ్రాలు ఉపయోగించారు, కెంపులు ఉపయోగించారు, మరకతాలు ఉపయోగించారు. ఒక దైవీకమైన శక్తి ఈ కంఠాభరణం నుంచి బయటికి అలా వెలువడుతూ చూపరులను ఇట్టే ఆకర్షిస్తోంది. అంతేకాకుండా ఈ కంఠాభరణం క్రింది భాగాన్ని ఒకసారి అలా గమనించుకుంటూ రండి. ఎమరాల్డ్స్ అంటాం ఇంగ్లీష్లో, సరే, మరకతములు వ్రేలాడుతూ ఉన్నాయి. అలా వేలాడుతూ ఉండడం వల్ల ఒక అద్భుతమైన దృశ్యం మనం చూస్తున్న భావన మనకు కలుగుతోంది. అంతేకాదు, స్వామివారి నాభి దగ్గరలో ఒకసారి గమనించండి. ఈ 5 వరుసలుగా నాభి వరకు వచ్చినటువంటి ఈ నెక్లెస్, డైమండ్స్తోనూ ఎమరాల్డ్స్తోనూ ఉన్నటువంటి ఈ నెక్లెస్ ఆ చిట్ట చివరగా ఒక పెద్ద పెండెంట్ మనకు కనిపిస్తోంది. అది మరకతం. ఇక కౌస్తుభమణి రాములల్లా హృదయం ఉన్నటువంటి ఆ స్థానంలో ఎడంవైపు అతి పెద్దనైన కెంపుతో చుట్టూ వజ్రాలతో తయారు చేయబడినటువంటి కౌస్తుభమణి ఉన్నది. కానియండి, మనం ఈ కౌస్తుభమణిని ఫోటోలలో చూడలేకపోతూ ఉన్నాం. స్వామివారికి చేసినటువంటి అలంకరణ, దుస్తులు, అలాగే స్వామివారికి వేసినటువంటి పుష్పమాలలు, వాటన్నింటిలో మనకు ఈ కౌస్తుభమణి కనిపించడం లేదు. కానీ శ్రీ రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారు ఇచ్చినటువంటి ఆ లిస్టులో ఈ కౌస్తుభమణి కూడా ఉంది. దాన్ని కూడా చాలా చక్కగా స్వామివారికి యథభాగంలో అమర్చారు. అన్నట్టు కౌస్తుభమణి అనగానే వైష్ణవ సంప్రదాయంలో చాలా చాలా కీలకమైనది. శ్రీకృష్ణదేవరాయల వారైతే ఆముక్తమాల్యదలో కౌస్తుభంబు తోడా అని చెప్పి రాశారు. అంటే శ్రీకృష్ణదేవరాయల వారికి శ్రీమన్నారాయణుడు కలలో ప్రత్యక్షం అవుతాడు. చాలా అందమైనటువంటి సీసపద్యం ఉంటుంది. కౌస్తుభంతో కనిపించాడు అని చెప్పి కృష్ణదేవరాయల వారు రాశారు కౌస్తుభమణి. ఇక భుజకీర్తుల విషయానికి వద్దాం. భుజ్ బంద్ అని చెప్పి పిలుస్తారు హిందీలో అయితే. సరే, రామ్లల్లా భుజకీర్తులు ఫోటోలో మనం చూడడం కొంచెం కష్టమే. ఎందుకని మళ్ళీ అదే సమస్య. స్వామివారికి అమర్చినటువంటి పుష్పమాలలు, స్వామివారికి వేసినటువంటి ఆ దుస్తులు, ఇతర ఆభరణాలలో భుజకీర్తులను మనం గమనించడం కొంచెం కష్టమే. పైగా రెండు చేతులలోనూ స్వామివారు ఒక చేతిలో ధనస్సు, ఒక చేతిలో బాణం పట్టుకుని కనిపిస్తారు కాబట్టి భుజకీర్తులను అన్ని యాంగిల్స్లో మనం చూడలేము. భుజకీర్తుల కోసము అత్యంత విలువైనటువంటి వివిధములైన మణులను స్వర్ణములో స్టడ్డింగ్ చేసి అమర్చి భుజకీర్తులుగా పెట్టారు. ఇక కాలి ఆభరణములు చాదా అని చెప్పి పిలుస్తారు, పైంజనియా అని చెప్పి పిలుస్తారు హిందీలో అయితే. కాలి ఆభరణముల విషయానికి వస్తే మణులు పొదగబడినటువంటి స్వర్ణంతో చేయబడిన కాలి ఆభరణములు, అంటే గజ్జల స్థానంలో పాదాలకు ఉండే వ్రేళ్లకు వజ్రాలు కెంపులతో తయారు చేసినటువంటి కాలివేళ్లకు ఉంగరములు లేదా ఆ సంబంధమైన ఆభరణములు తయారు చేసి పెట్టారు. అన్నట్టండి, ఇవన్నీ ఎక్కడి నుంచి రీసెర్చ్ చేశారు? రాములవారు ఇలా ఉండవలెను, ఈ ఈ ఆభరణములు ధరింపచేయవలెను అని మొదట మనం చెప్పుకున్నాం. వాల్మీకి రామాయణము, తులసి రామాయణము, ఆధ్యాత్మ రామాయణము, అలాగే ఆలవందారు స్తోత్రము. వాల్మీకి రామాయణము అనగానే మనకు తెలుసు, వాల్మీకి మహర్షి విరచిత రామాయణము. అందులో రాముల వారి వర్ణన ఏ విధంగా ఉన్నది, అందులోంచి కొంత సమాచారాన్ని సేకరించారు. రామ్చరిత్ మానస్ తులసీదాస్ భక్తి ప్రపత్తులతో రచించినటువంటి రామాయణం. అందులో ఇప్పుడే మనం ఒక దోహా చెప్పుకున్నాం. ఎలా ఉంది రాముల వారి వర్ణన, కొంత తీసుకున్నారు. ఆధ్యాత్మ రామాయణము అద్వైత వేదాంత కోణంలో రచింపబడినటువంటి రామాయణము. ప్రస్తుతం బ్రహ్మాండ పురాణంలో ఒక భాగంగా కూడా మనకు ఆధ్యాత్మ రామాయణం కనిపిస్తుంది. సంస్కృతంలో ఉంటుంది ఆధ్యాత్మ రామాయణము. అలాగే చివరగా ఆలవందారు స్తోత్రము. ఆలవందార్ అంటే ఎవరో కాదండి, యామునాచార్యుల వారు. రామానుజాచార్యుల వారి ముందు ఉన్న జీయర్స్వామి యామునాచార్యుల వారు. అంతకుముందు మనం ఒకసారి చెప్పుకున్నాం, శ్రీకృష్ణదేవరాయల వారు రచించిన ఆముక్త మాల్యదలో ఈ ఆళవందారు గురించి ఒక ప్రత్యేకమైన అధ్యాయాన్ని తెలుగులో పద్యాల రూపంలో రచించి మన కృష్ణదేవరాయల వారు అందించారు. ఆళవందారు రచించినటువంటి స్తోత్రాన్ని ఇప్పటికీ శ్రీరంగము, తిరుమల, కాంచీపురము అక్కడ ఉండే అతి పురాతనమైన దేవాలయాలలో చదువుతూ ఉంటారు. స్వామివారి వర్ణన అన్నీ కూడా చాలా చాలా యామునాచార్యుల వారు అందులో మనకు అందించారు. ఇట్లా వివిధ గ్రంథాలను అధ్యయనం చేసి ఒక రీసెర్చ్ చేసి అత్యంత లోతుగా స్వామివారి ఆభరణాలను డిజైన్ చేసుకుని మరి చూపరులకు ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలిగించే విధంగా రాములల్లా విగ్రహం యొక్క ఆభరణాలను, దుస్తులను తీర్చిదిద్దారు. ఇక రాముల వారండి మనకు నిద్రపోయినా సరే కలలోకి వచ్చేస్తున్నారు, అంత అందంగా ఉన్నారు. నిరంతరం మనకు ఆ రాముల వారే కనిపిస్తూ ఉన్నారు. అయోధ్య బాలరాముడు, అయోధ్య బాలరాముడిని చూసిన తర్వాత ఇక ప్రపంచంలో వేటిని చూడబుద్ధి అవడం లేదు అంటే అది అతిశయోక్తి కాదు. అంత ఆనందాశ్చర్యాలకు లోనయ్యే విధంగా ఎంతసేపు చూస్తున్నా సరే చూడాలి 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 అని అనిపించే విధంగా బాలరాముడు మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఇదండి ఈ వీడియో. పూర్తిగా చూసిన వాళ్లకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. జై శ్రీరామ్.